ఇది సింపుల్ గా మీరు ఈ నిత్యానంద ఈ రకంగా చేసుకుంటే మీకు అవి ఆ ఫలితాలన్నీ వస్తాయి. ఇది కలుపుకోండి మీ సాధనలో. ప్రత్యేకించి కూర్చునే చేయాలి అని ఏం లేదు. ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు ఫోకస్ చేస్తూ ఉండండి. ధ్యాస దాని మీద పెట్టుకుంటే మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చేస్తూ ఉంటే దాని ఫలితాలు మీకు గ్రాడ్యువల్ గా డెవలప్మెంట్ గా వచ్చేస్తుంది. సో ఎవరి దగ్గర ఏదో విని నేర్చుకోవటం అనేది కాకుండా మీకై మీరు రియలైజ్ అవ్వాలి కదా. ఇప్పుడు థియరీ ఎంతన్నా నేను చెప్పినా సరే అనుభవం మీరే కదా పొందాలి. దైవాన్వేషణ ఉండడం వల్లే లోపల మీకు ఇక్కడ దాకా రాగలిగారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మార్గం అయితే చూపిస్తాం కానీ సాధన మీరే చేసుకోవాలి. అందులో వచ్చే ఆ ఎక్స్పీరియన్స్ మీరే పొందాలి. సో సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఎవరికి వాళ్ళే చేయాలి. సో దీనికి అనువైన ప్రక్రియలన్నీ మనకి మన గురువులు ఇచ్చేసారు. సో దీంతో మనం సాధన ఎలా చేసుకుంటున్నామో గమనించుకోవటం.